బ్రహ్మచర్యాన్ని పాటించాడు, సంతానమును పొందలేదు, అందువలన భీష్మునికి ఉత్తమగతులు కలిగే అవకాశం లేదు అని చెప్పడం సాధ్యం కాదు. అందుకే భీష్ముడు అలా భీష్మించడం ధర్మ వ్యతిరేకమా అన్న చర్చ కాని, అటువంటి సమస్య కాని అసలు ఉత్పన్నమే కాదు. ఆయన ఉత్తమగతులు పొందగలడు. ఈ శాస్త్ర ప్రమాణాన్ని అలా జీవించిన వాడు అలా బ్రతకగలడు అని చిట్ట చివర నిరూపణం చేశాడు భీష్ముడు. అది ఆయన జీవితంలో గొప్పతనం. ఆమె చెప్పింది గంగాదేవి, సనక సనందనాదుల వంటి వాడయా నీ కొడుకు అని చెప్పింది. నిజం. ఇదో చూడండి, లోకంలో ఊరెళ్ళేవాడు ఉంటాడు. వాడు సమయం లేకపోతే ఏం చేస్తాడు? భార్యకి చెప్తాడు, ఓ పంచేవే, రెండు పంచెలు, రెండు ఉత్తరీయాలు, రెండు లాల్చీలు, ఓ తువ్వాలు, ఇవన్నీ పెట్టిలో పెట్టి అని చెప్పి వెళ్ళిపోతాడు. సర్దేసేయమని చెప్తాడు. ధర్మరాజు గారిని పిలిచి చెప్పాడు, రేపు శరీరం వదిలిపెట్టేస్తున్నా, అంత్యేష్టి సంస్కారం చెయ్యాలి, నాకు చెయ్యాలి కాబట్టి ఇదిగో ఈ వస్తువులు కావాలి, అవన్నీ పట్టుకుని రా అని చెప్పాడు. ధర్మరాజు గారు అవన్నీ బండిలో పట్టుకుని వచ్చాడు. పట్టుకొచ్చిన తర్వాత పిలిచి, ఇవన్నీ పట్టుకొచ్చావా, గొడుగులు, చందనపు కర్రలు, అగ్నిహోత్రము ఇవన్నీ తీసుకొచ్చావా అని అడిగాడు. అడిగి బొటనవేలు దగ్గర నుంచి వెనక్కి లాగాడు ప్రాణాన్ని. లాగుతుంటే ఆయన యొక్క యోగ విద్యకి ఆయన లాగుతున్నప్పుడు ఎముకలు నీరై కరిగిపోయాయి. అంతటి యోగ విద్యా నిపుణుడు కృష్ణ భగవానుడంతటి వాడు చూస్తూ ఉండగా శిరస్సుని భేదించి బ్రహ్మతేజస్సు ఉత్తమ లోకముల వైపుకి వెళ్ళిపోయింది. అంటే ఇలా బ్రతకగలిగితే అంతటి మహాత్యాగము చేసిన వాడు ఉత్తమ లోకములను పొందగలడు అనడానికి ఏమీ అభ్యంతరం లేదనడానికి భీష్మాచార్యుల వారి యొక్క జీవితమే ప్రమాణము. కాబట్టి ఆయన బ్రహ్మచర్యాన్ని పాటించాడు, సంతానం పొందలేదు కాబట్టి ఆయన ఉత్తమగతులు పొందలేడనేటటువంటి చర్చ సామాన్యులతో పోల్చి చెయ్యడానికి ఎన్నడూ సాధ్యమైన విషయం కానే కాదు.